డాక్టర్ గారు, ఈరోజు టాపిక్ దీర్ఘకాలిక చుండ్రు సమస్యలు. ఫస్ట్ చుండ్రు అనేది హెయిర్లో ఎలా ఫామ్ అవుతుంది, అక్కడి నుంచి వద్దాము, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
రైట్. అంటే చుండ్రు గురించి తెలుసుకోబోయే ముందు చాలామంది చుండ్రు సమస్య ఉన్న వాళ్ళు సైకలాజికల్‌గా ఒక రకంగా ఏంటంటే ఫ్రెండ్స్ మధ్యలో తిరిగినప్పుడు కానీ షోల్డర్స్ మీద పడుతుంది చుండ్రు, అంటే వైట్ ఇది డస్ట్ లాగా రాలుతుందని చాలా ఒక రకంగా సైకలాజికల్ డిప్రెషన్‌లోకి వెళ్తుంటారు. సో అంత భయపడవలసిన అవసరం ఏం లేదు. తేలికపాటి కొద్దిగా జాగ్రత్తలు పాటిస్తే తొందరగానే నయమైపోయేదానికి అవకాశం ఉంటుంది. అని కాకపోతే మనం తీసుకోవాల్సిన కొంచెం లైట్ జాగ్రత్తలు అనేవి ఉంటాయి. చాలామంది చెప్పేది ఏంటంటే జాగ్రత్తలు చాలా చేస్తున్నామండి అంటారు. ఆ విషయాలు మనం మాట్లాడదాం.
షూర్.
ముందైతే అసలు చుండ్రు రావటానికి, చుండ్రు రావటానికి గల కారణాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ హైజీన్ అని చెప్పుకోవచ్చు.
ఎందుకు ఫామ్ అవుతుంది? ఓకే.
హైజీన్ అంటే పరిశుభ్రంగా ఉండటము. అంటే శుభ్రంగా ఉంటున్నామండి కానీ వస్తుంది అంటారు. దానికి ఏంటంటే వాతావరణంలో తేమ ఎక్కువ ఉన్నా, లేదు ఇంటర్నల్గా అంటే బాడీలో ఉండేటువంటి లోపాలు ఏమన్నా, లోపాలంటే వైటమిన్ డెఫిషియన్సీ కావచ్చు, లేదా ప్రకృతి రీత్యా వాళ్ళ బాడీ కాన్స్టిట్యూషన్ డ్రైనెస్ ఉండేదని అవ్వచ్చు, లేదా డీహైడ్రేషన్ అంటే వాటర్ సరిగ్గా తీసుకోకపోక వాళ్ళకి స్కిన్ అంతా డ్రై అయిపోయేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో అలాంటి సందర్భాలు మాత్రమే మనం మాట్లాడుతున్నాం, ఏ కారణం చేత వచ్చేదానికి అవకాశం ఉందని.
ఓకే.
సో లేదంటే కొన్ని సందర్భాల్లో ఇప్పుడు వర్షంలో తడిచి వచ్చారు, జడ అలానే వేసుకుంటున్నారు ఆడపిల్లలు అయితే, లేదా మగవాళ్ళు అయితే అట్లానే ఉంచుకుంటున్నారు, షాంపూ చేయకుండా అట్లానే ఉంచేసి తడి మీద ఉంటున్నారు అనుకోండి, వాతావరణంలో ఉండేటువంటి దుమ్ము ధూళి అన్నీ కూడా చేరుతాయి, దాని తోడుగా చెమట వస్తుంది. ఇంకా మనకి స్వెట్ గ్లాండ్స్ లాగా ఎలా అయితే చర్మం పైన ఉంటాయో అలానే మన స్కాల్ప్ పైన చుండ్రులు రావటానికి ముందుగా స్కాల్ప్ మీద సెబేషియస్ గ్లాండ్స్ అని ఉంటాయి, అందులో నుంచి కొంత ఆయిల్ సెక్రేషన్స్ అవుతాయి.
ఓకే.
ఎప్పుడైతే ఈ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది, డస్ట్ పార్టికల్స్ అవుతాయి, అక్కడ క్లాగ్ ఎక్కువ అవుతుంది, లేదంటే సెక్రీషన్స్ ఎక్కువ అవుతాయి, అలాంటి సందర్భాల్లో కూడా అక్కడ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ చేరేదానికి అవకాశం ఉంటుంది. సో అంటే ఎట్లయితే మనం ఫ్రూట్స్ ఉన్నాయి అనుకో, తాజా పళ్ళు ఉన్నాయి అనుకోండి, 1-2 రోజులు కడిగేసి బయట పెట్టామనుకోండి, ఆ డస్ట్కి అదంతా మెల్లగా ఫంగస్ అనేది డెవలప్ అవుతుంది.
ఓకే.
అదే మాదిరిగా మనం తల కూడా జుట్టు కూడా శుభ్రంగా చేసుకున్నట్లయితే, స్కాల్ప్ శుభ్రంగా ఉంచుకున్నట్లయితే తడిలో తిరిగి రావటము, లేకపోతే ఇప్పుడు వర్షాకాలం కానివ్వండి, వింటర్ సీజన్లో కానివ్వండి, బయట తిరిగాడేటప్పుడు మంచు చల్లదనానికి కూడా జుట్టులో కొంచెం తేమ చేరిపోయి ముద్దగా అయిపోద్ది. సో అలాంటి సందర్భంలో కూడా అలానే ఉంచుకోవటం వల్ల కూడా క్రమంగా ఈ డస్ట్ పార్టికల్స్ అన్నీ చేరటము, శుభ్రం చేసుకోకపోవటంగా ప్రధానంగా హైజీన్ అని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఇంకా రెండోది మనం తీసుకునేటువంటి ఆహారంలో పోషక లోపాలు. అంటే మనం తీసుకునే వాటి ఫుడ్స్లో కొంచెం బాడీని ఇమ్యూనిటీ కానివ్వండి, హార్మోన్ బ్యాలెన్స్ చేసేదానికి లేదనుకోండి. సహజంగా ఈ విషయం ఏంటంటే చిన్నపిల్లలు అంటే టీనేజెస్లో చెప్పుకోవచ్చు, వాళ్ళల్లో ఏంటంటే కొంచెం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. ఎస్పెషల్లీ మీ టెస్టోస్టిరాన్ అని హార్మోన్ వినే ఉంటారు మీరు. సో అది మేల్లో ఉన్నప్పటికీ కూడా ఫీమేల్స్లో కూడా ఉంటుంది. సో ఎక్కువగా టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ఎక్కువైనప్పుడు వాళ్ళకి చుండ్రు అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం.
అదేవిధంగా వాళ్ళకి ఫేస్ పైన పింపుల్స్ రావటము అలాంటివి ఉంటాయి. అదేవిధంగా ఆడపిల్లల్లో కూడా టెస్టోస్టిరాన్ హార్మోన్స్ యొక్క ఇంబ్యాలెన్స్ ఉండటం కారణంగా చుండ్రు రావటం, లేదా మొహం మీద మొటిమలు రావటం, భుజాల పైన మొటిమలు రావటము, ఇట్లాంటివన్నీ కూడా చూసేదానికి అవకాశం ఉంటుంది. సో కారణం ఏదైనప్పటికీ కూడా చుండ్రు అనేది భయంకరమైన సమస్య ఏం కాదు, దాని గురించి అసలు భయపడాల్సిన అవసరం లేదు. కొద్దిగా జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది.